హాయ్ అండి, welcome back to Pavani Vlogs. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు చేప గుడ్లు ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీన్నే సెనా అని కూడా అంటారండి. ఇది తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసి ఒక 2 to 3 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకుని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని అలాగే పసుపు, కారం, గరం మసాలా యాడ్ చేసుకుని ఇవి కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకున్న శనగనైతే ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుతూనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడిగంటేస్తుంది చూడండి. ఇలా తిప్పుతూ ఉంటే ఒక 15 to 20 మినిట్స్కి దుల్లుగా అయిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి కర్రీ ఇదన్నీ ఫ్రై అనేది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ అయిన శనగ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇదైతే చాలా బాగుంటుందండి తినడానికి. చేప గుడ్లు ఫ్రై ready. Thank you for watching. Please subscribe my channel. Keep watching.